Hello viewers, welcome to Suguna populapetti channel. ఈరోజు మనం బెల్లం కుడుములు చేసుకుంటామండి. గణపతి పూజ వస్తుంది కదా, దానికోసం ముందు స్టవ్ ఆన్ చేసుకున్నానండి, పెనం పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ఒక స్పూన్ అంత నెయ్యి వేసుకున్నాను పెద్ద స్పూన్తో. ఇప్పుడు కొబ్బరి పచ్చి పచ్చి కొబ్బరి అండి, ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అది వేసుకున్నాం. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు, వేయించిన పల్లీలు అండి, ఇవి వేసుకుంటాము. ఇవి కుడుములు తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి ఇవన్నీ వేసుకోవడం వల్ల. ఇప్పుడు నువ్వులు, నల్ల నువ్వులు తీసుకున్నాను. ఇది కంపల్సరీ మనం గణపతి పూజ అప్పుడు ఈ నువ్వులు కానీ యూస్ చేయాలండి. దానికని ఇప్పుడు ఈ కుడుములలోనే వేసేసుకుంటున్నాం. తెల్ల నువ్వులు ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఇవి కానీ మంచిగా ఇట్లా ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు బెల్లం తురుము ఒక కప్పు తీసుకున్నానండి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు బెల్లం తురుము వేసుకుంటే మనకు బాగా కరెక్ట్గా ఉంటుంది తీపు. ఇప్పుడు water one and half cup వేసుకుంటున్నానండి. ఒకటిన్నర కప్పు నీళ్ళకి ఒక కప్పు పిండితో సరిపోతుంది, బాగా కరెక్ట్గా వస్తుంది. Half cup water బాగా మరగాలి. వాటర్ బాగా మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం బియ్యం పిండి, ఇది సోడా తీసుకున్నానండి, ఇడ్లీ సోడా. ఒక చిటికెంత సోడా తీసుకొని వేసుకున్నామంటే కుడుములు తినేటప్పుడు సాఫ్ట్గా బాగుంటాయి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. ఇది బాగా ఉండలేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవచ్చండి. స్టవ్ బంద్ చేసేసినామంటే ఇంకా ఆ పిండి మంచిగా కలుపుకోవచ్చు ఉండలేకుండా, లేకపోతే అడుగు అంటుతుంది. ఇప్పుడు అడుగు మందంగా ఉండే పెనం పెట్టుకున్నామంటే ఇట్లా ప్రాబ్లం ఉండదండి, అడుగు అంటదు. లేకపోతే బియ్యం పిండికి తొందరగా అడుగు పడుతుంది. మంచిగా ఉండలేకుండా బాగా ఇట్లా కలుపుకోవాలి. కొంతసేపు మూత పెట్టుకుంటాము. పిండి బాగా చల్లారిందండి. ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని ఉన్నాము. ఇప్పుడు పిండి పిండిలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటాం.
ఎలాచీ పౌడరు ఒక స్పూన్ అంత వేసుకుంటాం. ముందే అది ఉడికేటప్పుడు వేసినామంటే వాసన వెళ్ళిపోతుంది. ఇప్పుడు వేసుకున్నామంటే మంచిగా ఉంటుందండి. నెయ్యి ఎలక్కాయల పౌడరు బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కుడుములు చేసేసుకుంటాము. ఇట్లా మామూలు అలవాటు ఉండే వాళ్ళకైతే ఇట్లా పిడికిట్తో ఇటు తీసుకొని ఇట్లా చేసేసుకోవచ్చండి. పిల్లలు ఇప్పుడు నేర్చుకునే వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకనేసి నేను కొన్ని టిప్స్ చెప్తున్నాను. డైరెక్ట్గా ఇట్లా తీసి పట్టేసుకోవచ్చు. ఇప్పుడు అట్లా తెలియని వాళ్ళకి కొంతమందికి వేళ్ళు దాంట్లో అచ్చి పడవండి, దానికని ఇట్లా చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. ఇట్లా పిండి తీసుకొని కొద్దిగా రోల్ చేసుకోవాలి రెండు చేతులు పెట్టి. ఇప్పుడు ఆ పిండిని ఇట్లా నొక్కేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చింది. ఇట్లా అన్నీ ఇట్లా రోల్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు నొక్కుకుంటాము. ఇట్లా ఐదు వేలు పడాలి. ఈ నాలుగు వేళ్ళతో నొక్కుకొని ఐదో వేలు బొట్టన వేలుతో కానీ ఇట్లా అదుముతాం కదా, అది కానీ వేలు పడుతుందండి కొద్దిగా. పర్ఫెక్ట్గా కుడుములు రెడీ అయిపోతున్నాయి. అన్నీ ఇట్లా చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో వాటర్ వేసుకొని వైట్ బట్ట ఒకటి వేసుకున్నామండి, కాటన్ బట్ట. ఈ బట్ట వేసుకోవడం వల్ల మనకి కుడుములు అతుక్కోవు, లేకపోతే ఇడ్లీ ప్లేట్కి అతుక్కుంటాయండి. దానికి ఆ బట్ట వేసుకొని పెట్టుకున్నా అంటే వాటర్ కానీ మనకి ఆ బట్ట పీల్ చేసుకుంటుంది, ఆవిరి నీళ్ళు వచ్చినాయంటే కానీ. అన్ని కుడుములన్నీ ఇట్లా పెట్టేసుకుంటాము ఇడ్లీ పాత్రలో. మూత పెట్టేసుకుంటామండి. ఒక ఐదారు నిమిషాలలో మన కుడుములు రెడీ అయిపోతాయి. ఇట్లా ఈ షైనింగ్ వస్తుంది పైన, ఇట్లా గ్లేజ్ ఉంది కదా, ఇట్లా వచ్చిందంటే మన కుడుములు రెడీ అయినట్టండి. వేడివేడిగా కుడుములు రెడీ అయిపోయినాయి. మీరు ఇట్లనే గణపతి పూజకి ఇట్లనే చేసుకొని దేవుడికి పెట్టుకోండి, చాలా ఈజీగా ఉంటుంది.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. మనం సోడా వేసాం కదా ఒక చిటికంత, దానికి ఇప్పుడు ఇంత మెత్తదనం వచ్చిందండి కుడుము. మామూలుగా చేసుకున్నామంటే అది కొంచెం రబ్బర్ లాగా ఉంటాయి. ఇప్పుడు చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. నేను చెప్పిన కొలతలలో ఇట్లా చేసుకున్నారంటే చాలా సాఫ్ట్గా నోట్లో పెడితే కరిగిపోయేలాగా ఉంటాయండి కుడుములు. మనకి నవిలేటప్పుడు కానీ పండ్లకు అతుక్కోకుండా మంచిగా ఉంటాయి. లేకపోతే కొన్నిసార్లు రబ్బర్ లాగా వస్తాయి కదండి. ఈ మెథడ్లో మీరు చేసుకొని చాలా బాగా వస్తాయి. Okay viewers, bye.